దేవుడు నాకు కొన్ని ప్రేరేప రాత్రి దర్శనంలో ఆరాధనకు ముందు ఒక వాక్యం చెప్పి, అంటే ఒక అంటే మాటలు చెప్తూ ఉన్నా నేను, కొన్ని బలమైన మాటలు ఆరాధనకు ముందు సాక్ష్యాలు అవగానే దర్శనంలో. అలాగే నేను అనుకోకుండా ఈరోజు నిలబడటం జరగటం, దేవుని మాటలు నాలుగు చెప్పటం జరిగింది. అది దేవుని ప్రేరేపణ. చక్కటి దర్శనాలు దేవుడు నాకు ఇచ్చాడు. ఏంటంటే ప్రభు సన్నిధిలో ఆరాధన చేయటం, ప్రార్థన చేయటం, మీరందరూ ఆ మట్టిలో నడుస్తూ రావటం ఎన్ని చూపించాడు. దేవా నీకు వందనాలు, మంచి దర్శనం. సరే, క్రీస్తు శరీర రక్తాల్లో ఖచ్చితంగా మీరు పాలు పంచుకోవాలి, పాలు పంచుకోవాలి. మరొకసారి మరొకసారి చెప్తున్నాను, ఒకవేళ మీ ఊర్లో తీసుకుంటే పర్వాలేదు, ఎక్కడ తీసుకోకుండా ఉంటే దేవుని శరీర రక్తాల్లో పాలు పంచుకోకపోతే ఎట్లాగమ్మా? ప్లీజ్, ఆ శరీరము స్వీకరించిన వాళ్ళు, క్రీస్తు రక్తాన్ని స్వీకరించిన వాళ్ళు ఆరోగ్యవంతులు అవుతారు. ఆ విషయం తెలుసా? బలమైన శక్తిమంతులుగా వాళ్ళు తయారవుతారు. అందుకని చాలామంది భక్తులు నలభై దినాలు, నలభై రాత్రులు, నలభై పగల్లో, మోషే నలభై రాత్రులు నలభై పగల్లో అన్నం తినకుండా కొండ మీద ఉండటానికి కారణం ఏంటో తెలుసా? మన్నాను భుజించాడు అతను. కొన్ని వందల సంవత్సరాలు అనేక మంది జీవించి ఉండటానికి కారణం ఏంటో తెలుసా? ప్రభు ఇచ్చిన భోజనాన్ని వాళ్ళు స్వీకరించారు. వంద సంవత్సరాలు, రెండు వందల సంవత్సరాలు, మూడు వందల సంవత్సరాలు, తొమ్మిది వందల సంవత్సరాలు కూడా బై జీవించిన వాళ్ళు ఉన్నారు బైబిల్లో. అలా జీవించడానికి కారణం ఏంటో తెలుసా? క్రీస్తు శరీర దేవుడిచ్చిన పాత నిబంధనలు మన్నాను భుజించి బ్రతికిన వాళ్ళు. దేవుడు ఇచ్చిన ఆహారాన్ని, రొట్టెలు నీళ్లు ఎవరు ఎవరు తీసుకున్నారు? ఏలియా. ఏలియా రాగి చెట్టు కింద కూర్చుని, అయ్యా తినటానికి తిండి లేదు, ఏం చేయాలో తెలియట్లేదు అన్నప్పుడు దేవుడు ఏలియాని తట్టి లేపి ఒక మాట చెప్తాడు. అదిగో ఆ నిప్పుల పైన రొట్టె, ఆ నిప్పుల పైన రొట్టె కాలుతుంది, ఆ రొట్టె తిను, అగో ఆ చెంబులో ఉన్న నీళ్లు తాగన్నప్పుడు ఆ రొట్టె తిని ఆ చెంబులో ఉన్న నీళ్లు తాగి ఎన్ని రోజులు బ్రతికాడో తెలుసా? నలభై దినాలు ఉపవాసం ఉన్నాడు. నలభై రోజుల వరకు మళ్ళీ అతను ఏం తీసుకోలేదు. నలభై రోజులు ఎక్కడ ప్రయాణం చేసుకుంటూ వెళ్ళిపోయాడు. దేవుడిచ్చిన రొట్టెను భుజించిన తను ఎంత శక్తిని పొందుకున్నాడో తెలుసా? ఏ దేవుడిచ్చిన రొట్టెను ఆ నీళ్లను తాగిన వ్యక్తి ఎన్ని రోజులు శక్తివంతమైన వ్యక్తిగా ఉన్నాడో తెలుసా? ఈరోజు నేను నిద్ర లేకపోయినా మానసికంగా కృంగిపోతున్నా, ఆహారం సరిగ్గా లేకపోయినా, ఈ ఆరోగ్యంగా ఈరోజు ఒక్క ఆదివారం కూడా నేను మిస్ అవ్వకుండా, నేను గురువు అయిన తర్వాత, గురువు అయిన కాదు, గురువు అవ్వకముందు కూడా పది సంవత్సరాలు ట్రైనింగ్, పది సంవత్సరాలు గురు, ఇరవై సంవత్సరాలు. ఈ ఇరవై సంవత్సరాలు నిద్రాహారాలు లేకపోతే ఎంత బలహీనులు అయిపోతారో మీరు గమనించండి. ఒక పక్కన మానసికమైన వేదన, ఏదో ఒక సమస్య, ఏదో ఒక ఆటంకాలు, ఏదో ఒక శోధన. నేను గుళ్ళోకి వెళ్ళి ప్రార్థన చేసుకుందామని బైబిల్ తెచ్చి అక్కడ మెట్ల దగ్గర కూర్చున్నాను, అంతే శోధకుడు శోధించడం మొదలుపెట్టేశాడు. ఆ బైబిల్ అక్కడే ఉంది. ఆ శోధన నుంచి బయటికి రావటానికి ఎంత టైం పట్టిందంటే అంత టైం పట్టింది. ఏదో ఒక అయినా బలంగా ఉన్నామంటే ఏంటో తెలుసా? దేవుడిచ్చిన అంటే క్రీస్తు శరీర రక్తాల్లో పాలు పంచుకుంటున్నాం కాబట్టి, దేవుడిచ్చిన ఆహారాన్ని భుజిస్తున్నాం కాబట్టి ఇప్పటి వరకు కూడా శక్తివంతులంగానే ఉన్నాం. దాని రహస్యం అది. కాబట్టి వినండి ప్రతి ఒక్కరు కూడా, ప్లీజ్ ప్లీజ్ టయానికంటే తొందరగా వచ్చి క్రీస్తు శరీర రక్తాల్లో మీరు పాలు పంచుకోవటానికి ప్రయత్నము చేయండి. Praise the Lord, hallelujah, hallelujah, hallelujah.
Hallelujah.
Praise the Lord, praise the Lord, praise the Lord.
Praise Praise